లార్డ్. ఆది కాండము 22వ అధ్యాయము 18వ వచనాన్ని చూసుకుందాము. నీవు నా మాట వినినందున భూలోకంలోని జనములన్నీ నీ సంతానం వలన ఆశీర్వదింపబడును, నా తోడని ప్రమాణం చేయుచున్నానని యెహోవా సెలవిచ్చిననెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. నీవు నా మాట విన్నావు కాబట్టి నేను నిన్ను ఆశీర్వదిస్తాను. నిన్ను ఆశీర్వదించడమే కాదు, నీ తరతరాలను దీవిస్తాను. నీ ద్వారా భూలోకమంతా కూడా దీవింపబడుతుంది. నీ ద్వారానే ఈ ప్రపంచము ఆశీర్వాదకరంగా ఉండబోతుంది. మరి నిన్ను ఆశీర్వాదకరంగా నేను చేయబోతున్నాను. నా తోడు నా మీద ప్రమాణం చేసుకొని చెప్తున్నాను, ఖచ్చితంగా నేను వాగ్దానమును నెరవేరుస్తాను. నిన్ను ఆశీర్వదించి అనేకులకు ఆశీర్వాదకరంగా చేస్తానని దేవుడే వాగ్దానము చేస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. నీవు నా మాట విన్నందుకు ఈ ఆశీర్వాదాలన్నీ వస్తున్నాయని దేవుడు అబ్రహాముతో అంటా ఉన్నాడు. నేటి దినాల్లో కూడా దేవునికి కావలసింది మాట వినేవారు. హల్లెలూయా. దేవుని మాట వింటే అది మనకు ఆశీర్వాదకరము. దేవుని మాట ప్రకారం నడుచుకుంటే అది మనకు దీవెనకరము. నీ కన్నీటిలో, శ్రమలో, ఇబ్బందిలో దేవుని మాట నువ్వు వింటే దేవుడు నిన్ను ఆశీర్వదించి అభివృద్ధి పరుస్తాడు. అభివృద్ధిలోనికి వచ్చిన తర్వాత, దీవెనకరంగా ఉన్న తర్వాత, నీవు ఒక గొప్ప స్థితికి వచ్చిన తర్వాత కూడా దేవుని మాట వినే వ్యక్తిగా ఉండాలి. అప్పుడు ఇంకా అభివృద్ధిని నీవు చూస్తావు. నీ తరతరాలు దీవింపబడడం నీవు చూస్తావు. కొంతమంది ఆశీర్వాదం రాకముందు నమ్మకంగా ఉంటారు. ఆశీర్వాదాలు, దీవెనలు వచ్చిన తర్వాత దేవుని నుండి తొలగిపోతా ఉంటారు. అలాంటి వారు దీవింపబడరు. అలాంటి వారికి ఆశీర్వాదం నిలకడగా ఉండదు. నీవు దేవుని విశ్వసించాలి, ఆయన మాట ప్రకారం నడుచుకోవాలి. శ్రమలో, ఇబ్బందులో దేవుని మాట వినాలి. ఆశీర్వాదంలో, సంతోషంలో, దీవెనకరమైన స్థితిలో కూడా దేవుని మాట ప్రకారం విని ఆ మాట ప్రకారం నడుచుకోవాలి. అబ్రహాము అన్ని విధాలా దీవింపబడ్డాడు. తనకు ఐశ్వర్యం వచ్చింది, ఆశీర్వాదం వచ్చింది, ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న సంతానం కూడా కలిగింది. అప్పుడు దేవుడు పరీక్ష పెట్టినాడు. అబ్రహామా, నీ కుమారుని నాకు బలిస్తావా? అబ్రహాము చిత్తము ప్రభువా అని చెప్పి తన కుమారుని బలివ్వడానికి సిద్ధపడ్డప్పుడు దేవుడు వద్దు, బలి వద్దు, నీ హృదయాన్ని నేను పరీక్షించినాను, నీ హృదయం నా ఎడల సరిగా ఉంది. దేవునికి స్తోత్రం. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, అన్ని సమయాల్లో నీ మాట వింటూ, నీకు విధేయత చూపిస్తూ, నీ మార్గంలో నడుస్తూ దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉండినట్లు సహాయం చేయమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.